పేరెంట్స్ అప్పటి నుంచి గడబడి చేస్తున్నారు మరి వాళ్ళని పంపిద్దాం చీకటి అవుతున్నది మీరు ఇంకా డిస్టర్బ్ చేస్తే మళ్ళీ దిలార్పూర్ దిలార్పూర్ వచ్చింది సరే నేను ఎమర్జెన్సీకి వార్త గురించి నా ఎయిత్ క్లాసు ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ నుంచి ఏం చెప్తున్నారంటే పప్ప ఫుడ్డు సరిగ్గా పెడతలేరు అందుకోసమే మేము ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాము పప్పనే స్కూల్ అయ్యి కూడా నాకు ప్రైవేట్ స్కూల్ చేరించాలని కోరుతున్నది నాకు బి ఒకటే బిడ్డ కొడుకు సార్ మాకు పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది మా భవిష్యత్తు మంచిగా ఉంటుంది అందుకోసమే మేము ఫుడ్ సరిగ్గా లేదని చెప్పి మేము ఇంటికి తీసుకెళ్తున్నాము టాప్ లేదు కాబట్టి స్టడీ నష్టలేదు పన్నెండు పదిహేను రోజుల నుంచి అందుకోసం మాకు పిల్లలు ఫోన్ చేసి పాప మాకు క్లాసులు నడుస్తలేవు మాకు ఇక్కడ ఫుడ్డు సరిగ్గా పెడతలేరు మీరు వచ్చి మాకు తీసుకెళ్ళాలని చెప్పి మాకు ఫోన్ చేసింది మా పాప ఎందుకు మూడు సంవత్సరాలు అయినా స్కూల్లో ఉండటం అంటే ఏ పప్ప పాత స్టాప్ పెడిపోయిందో మాకు తెలియదు కొత్త స్టాప్ వచ్చి నుంచి మాకు పదిహేను రోజుల నుంచి ఫుడ్ సరిగ్గా ఉండలేదు బొద్దికి వెళ్ళింది జిల్లా పిల్లలు లేడుచుకుంటూ చెప్పిండు లేడ్చుకుంటూ చెప్తే మేము వాళ్ళ కొరకు వచ్చాం వచ్చి మా పిల్లలు మేము మంచిగా సేఫ్టీ ఉంచుకోవాలి మళ్ళీ ఎప్పుడైతే మేడంలు వస్తారో అప్పుడు మేము పంపి పంపించగలుగుతాం ఈ ఇన్ఛార్జ్ ఉన్న మేడంలు ఉన్నారు వాళ్ళు బరబరి స్కూలు బంద్ చేసి పద్దెనిమిది రోజులు అసలు చెప్పుడు ప్రభుత్వం నమ్మకం లేకనే కదా ఇప్పుడు తీసుకురా ప్రభుత్వం లేదు వీళ్ళు పంపించిన టీచర్ మీద కూడా నమ్మకం లేకనే పాత టీచర్లు ఉంటేనే మేము పంపిస్తాం లేకపోతే వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమున్నావు టీచర్స్ ప్రాబ్లమ్స్ సో ఇక్కడ ఉండే ఒక్క టీచరు ఎంతమంది పిల్లల్ని చూసుకోలేదు కాబట్టి గవర్నమెంట్ స్పందించాలి దాని గురించి తల్లిదండ్రులందరూ వచ్చి ఎవరి పిల్లల్ని వాళ్ళు తీసుకోబోతున్నారు గవర్నమెంట్ మిమ్మల్ని డిలే నిరావర్తి చేస్తున్నారు వాళ్ళు కూడా టీచర్స్ వచ్చాడి అమ్మ మా గోల్డ్ చెప్తారు మా ఇక్కడ ఏం చేస్తాను ఇది చేసినాడా దానికోసం వాళ్ళకి పంద స్ట్రైక్ బో